తల్లికి వందనం అయితే నాకు ఈ రోజు అకౌంట్ లో అయితే పడినాయండి పదమూడు వేలు రెండు వేలు అయితే స్కూల్ యాజమాన్యానికి అయితే పడ్డాయి నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను అలాగే కూటమి ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ నా పేరు దాడి అండి నాకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి మరి మరి ముగ్గురు బిడ్డలు ముగ్గురు బిడ్డలకే పడ్డాయండి బిడ్డలు ముగ్గురిని చదివించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నానండి మరి అంతకుమించి డబ్బులు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేసారండి మరి డబ్బులు కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నామండి ఈ ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా మాకు ఇద్దరు ఇద్దరు పిల్లలకు గాను ఇరవై ఆరు వేల రూపాయలు మా అకౌంట్ లో జమ చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మాకు ఇద్దరికి పడింది నా తల్లికి వందనం ముందుగా మేము ఆ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం నమస్కారం అండి మాది నెల్లిమల్ల నియోజకవర్గం బావపురం మండలం రాజపులవ గ్రామం గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తూ ఉన్నారు కానీ ఇంట్లో ఒక్క పిల్లడు మాత్రమే వేశారు కానీ చంద్రబాబు గవర్నమెంట్లో తల్లికందలం పేరుతో ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు చొప్పున ఇద్దరు పిల్లలకి ముప్పై వేలు పడ్డాయి చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రి అయినా నా పేరు గౌరీ అండి మాది రావడగాంధీ భోగపురం మండలం విజయనగరం జిల్లా అండి ఈ తల్లి వందలు పథకం పెట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కోల్పిల్ బంగారాస్ గారికి ఈ తల్లి వందలు పథకం పెట్టినందుకు మా పిల్లలద్దరికి ముప్పై వేల రూపాయలు మా అకౌంట్ లో పడ్డాయండి ఈ డబ్బులు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి ధన్యవాదాలు ఈరోజు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకే పడిందండి అండి ముందు అయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయికే పడింది ఇప్పుడు ఇద్దరికే పడి చాలా హ్యాపీగా ఉందండి ఎలా పడితే ఎంత పడుతున్నాను నేను మా పిల్లలని చంద్రబాబు నాయుడు గారు చాలా మేలు చేశారండి అందరికీ ఇదే కాదండి ప్రతి కూడా చాలా బాగా చేస్తున్నారండి నా పేరు కోసూరేశ్వరరావు చాలా మండలం పెద్దవరం నియోజకవర్గం కూటమి ప్రభుత్వం మా ఇద్దరు పిల్లలకి ఆ మా తల్లి వందనం పడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది గత ప్రభుత్వంలో ఒకరికే పడింది ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడినందుకు చాలా సంతోషంగా ఉంది శ్రీ చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ

పవన్ కళ్యాణ్ గారికి ప్రేమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రి నారా లోకేష్ గారికి మాది కొచ్చెర్ల ఈపూర్ మండలం పల్నాడు జిల్లా నాకు ముగ్గురు పిల్లలు మాకు ముగ్గురికి తల్లికి వందనం ముగ్గురు ఒకసారి డబ్బులు పడ్డాయి గత ఆయామంలో జగన్ ప్రభుత్వంలో ఒకరికే డబ్బులు పడ్డాయి మాకు అందువల్ల ఈ ముగ్గురు డబ్బులు పట్టడం వల్ల మా పిల్లల దగ్గర నాకు ఇబ్బంది లేదు మళ్ళీ ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నా ఈ రోజు తల్లివందనం పడటం నీ పడింది తల్లివందనం థర్టీన్ థౌసండ్ పడింది పడితే ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉంది మా డాడీ మా అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు నాకు థర్టీన్ థౌసండ్ పడడం వల్ల ప్రెసెంట్ మా డాడీ బ్యాక్ బోన్ పెయిన్ మా డాడీ బజ్జీ రాస్తాడు మాస్టర్ అన్నమాట మనీ కూడా అంత అవైలబుల్ లో లేవు ఇప్పుడు నాకు ప్రెసెంట్ ఆ మనీ హెల్ప్ అవుతున్నాయి బుక్స్ కొనడానికి బ్యాగ్ షూస్ కి యూనిఫామ్ కి అంత హెల్ప్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి థ్యాంక్స్ పడతాయి అని అనుకోలేదు కానీ థర్టీన్ బాబుకి పాపకి ఇద్దరికి కలిపి పండి నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది సార్ మా ఆయన కార్పెంటర్ వర్క్ చేస్తారు ఇప్పుడు వర్క్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఈ డబ్బులు పడడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది అంటే ఒక్కరికి వేస్తారు అని కూడా నమ్మకం ఉండేది కాదు ఇప్పుడు ఇద్దరికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ ఇద్దరికి పని చాలా ఆనంద పడుతున్నాం ఇప్పుడు ఇద్దరికి పడ్డం వల్ల మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్ నారా లోకేష్ గారికి నారా చంద్రబాబుకి ధన్యవాదం సార్ అనిపిస్తుంది మాకైతే చాలా ఆనందంగా ఉంది ఇద్దరికి పడింది చంద్రబాబు నాయుడు గారి దయవల్ల ఈ గవర్నమెంట్ ఇద్దరికి పడింది మాకు చాలా సంతోషంగా ఉంది మాకు కొంచెం బర్త్డే తగ్గింది పిల్లలకి బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ వాటి కానీ అసలు ఇయర్ లోపు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది మేము అనుకోలేదు ఆయన అనుకున్న మాట నిలబెట్టారండి బాబు దయ వల్ల ఇద్దరికి పడింది మేము చాలా ఆనందంగా ఉన్నాం గవర్నమెంట్ కి ధన్యవాదాలు చాలా నాకు ప్రభుత్వంలో ఒక డికి పదమూడు వేలు పైసలు పట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి పదిహేను తల్లికి వందల కింద ఒకరి పదమూడు వేలు చొప్పున ఇరవై ఆరు వేలు నా దగ్గర జమ ఇవ్వడం జరిగింది నేను నా కూతురు అనుగ్రహం ఇప్పుడు ఎయిత్ క్లాస్ క్లాక్ అవుతుంది మాకు ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు తల్లికి వందన అనే పథకం మాకు బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది తల్లికి వందనం డబ్బులు ఇరవై ఆరు వేలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి మా అకౌంట్ లో బర్డే అండి తల్లికి వందనకుండా కూటమి ప్రభుత్వం వచ్చాక మా పాప తల్లికి వందనం అందింది చేరాల నియోజకవర్గము మాది బుర్రల వారిపాలెం పంచాయతీ నా పేరు బుర్రల నాగమణి జగన్ ఉండపుడు మా అబ్బాయికి ఒక్కడికే ఇచ్చాడు అమ్మఒడి ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి తల్లికి వందడం కింద ముగ్గురు బాబులకి ఇచ్చాడు చంద్రబాబు గారు లోకేష్ గారు ధన్యవాదాలు సమరాం నాయుడు గడు పోతూ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పాడో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నాడో తల్లిపోతున్నాడు డబ్బులు మా పిల్లలు ఇచ్చి వచ్చినాయి ఇరవై ఆరు వేలు పడ్డ పడ్డాయి ఇద్దరికి మాకు సంతోషంగానే ఉంది కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేశారు బాగానే ఉంది హై స్కూల్లో సైకిల్ కూడా ఇచ్చారు మా అమ్మాయికి కోటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు ఇచ్చారు